Taste Daily. Taste the Daily.
అఖండ two తాండవం రిలీజ్ వాయిదా పడ్డంతో టాలీవుడ్ సర్కిల్స్ లో కొత్త డౌట్స్ రేజ్ అవుతున్నాయి. ముఖ్యంగా త్వరలో రిలీజ్ కి రెడీ అవుతున్న భారీ చిత్రాలు వాయిదా పడే ఛాన్స్ ఉందన్న వార్తలు ట్రెండ్ అవుతున్నాయి. దీంతో అలర్ట్ అయిన మూవీ టీమ్స్ అసలు విషయాన్ని అభిమానులతో క్లారిటీగా షేర్ చేస్తున్నాయి. తాజాగా రాజాసాబ్ నిర్మాత ఈ విషయంలో క్రిస్టల్ క్లియర్ క్లారిటీ ఇచ్చారు.
అఖండ టూ తాండవం ఈ శుక్రవారమే ప్రేక్షకుల ముందుకు రావాల్సిన ఈ సినిమా అనుకోని పరిస్థితుల్లో వాయిదా పడింది. రీజన్ ఏంటన్నది అఫీషియల్గా అయితే అనౌన్స్ చేయకపోయినా ఆర్థిక సమస్యల కారణంగానే సినిమా వాయిదా పడిందన్న టాక్ వినిపిస్తోంది. బాలయ్య లాంటి స్టార్ హీరో సినిమాకి ఇలా జరగటంతో త్వరలో రిలీజ్కి రెడీ అవుతున్న సినిమా విషయంలో కూడా రూమర్స్ మొదలైపోయాయి. ఇప్పటికే చాలాసార్లు వాయిదా పడిన ది రాజాసాబ్ విషయంలో కూడా డౌట్స్ రేజ్ అవుతున్నాయి. ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న horror comedy the Raja Saab post production delay కారణంగా ఇప్పటికే ఈ మూవీ ఆలస్యమైంది. ఫైనల్ గా సంక్రాంతి కానుకగా జనవరి నైన్త్న the Raja Saab release అంటూ ప్రకటించిన మేకర్స్ ప్రమోషన్ స్పీడ్ పెంచారు. కానీ అఖండ టూ వాయిదా తర్వాత ది రాజాసాబ్ కూడా పోస్ట్ పోన్ అవుతుంది అన్న వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. కానీ ఈ రూమర్స్ పై క్లారిటీ ఇచ్చారు నిర్మాత విశ్వప్రసాద్. సినిమా ఫైనాన్షియల్ స్టేటస్ గురించి ఫుల్ క్లారిటీ ఇచ్చారు. The Raja Saab cinema కోసం తీసుకున్న ఫైనాన్స్ అంతా క్లియర్ చేశాం, వడ్డీని కూడా త్వరలోనే చెల్లిస్తామంటూ ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. రిలీజ్కి కొద్ది గంటల ముందు భారీ చిత్రాల రిలీజ్ వాయిదా పడటం దురదృష్టకరమన్నారు విశ్వప్రసాద్. ఇలా చివరి క్షణాల్లో రిలీజ్కి ఇబ్బందులు కలగకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సూచించారు.